అంతా రామమయం, ఈ జగమంతా రామమయం అని సినీ కవి అన్నట్లు ఇక్కడ అంతా కృష్ణమయం. అదే శ్రీ శ్రీ బృందావనం. ఆశ్రమం చిన్నదే, కానీ ఆనందం ఎక్కువ, సేవాగుణం ఎక్కువ, భక్తి భావం కూడా ఎక్కువే. స్థానిక జొన్నలపాడు గ్రామంలో వెలసిన శ్రీ శ్రీ బృందావనం రోజు రోజుకు ఆధ్యాత్మిక శోభతో వెలిగిపోతోంది. గోకులాన్ని తలపించే బృందావనంలో ప్రతి చెట్టులో, పుట్టలో, గోడలో శ్రీకృష్ణుడే దర్శనమిస్తాడు. శ్రీకృష్ణుని జన్మతిథి అయిన ప్రతి బహుళాష్టమికి ఇక్కడ వేకువ జాము నుంచే వేడుకలు వైభవంగా ప్రారంభమవుతాయి. ఈ నెల బహుళాష్టమి సందర్భంగా మంగళవారం సాయంత్రం గాయకులు సింహాద్రి శ్రీనివాసరావు మనుమడు పుట్టిన సందర్భంగా భజన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కీబోర్డుపై ముంజేటి రాజు, ఎలక్ట్రానిక్ ప్యాడ్స్పై సాయి, డోలక్పై దుర్గారావు సహకరించారు. ఈనాటి కార్యక్రమానికి ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, ఆగమశాస్త్ర పండితులు తేనేటి ఆదిత్య శాస్త్రి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రత్యేక ఆహ్వానితులుగా సంఘ సేవకులు లాడి చంద్రశేఖర్ను సింహాద్రి శ్రీనివాస్ మరియు ఆదిత్య శాస్త్రులు దుశ్శాలువతో సత్కరించారు. ముఖ్య అతిథి తేనేటి ఆదిత్య శాస్త్రి గారిని చౌదరి దుర్గారావు దంపతులు, చౌదరి శ్రీనివాసరావు దంపతులు ఘనంగా సత్కరించారు. చివరగా ఆదిత్య శాస్త్రి గారి వేద ఆశీర్వచనం, అనుగ్రహ భాషణంతో కార్యక్రమం ముగిసింది. ఈ కార్యక్రమంలో Karri Ashok, Art of Living teacher Varanasi Sandeep, గాయకులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శంకరా.